మీరు ఈ ఎద్దు గానుగ కాన్సెప్ట్ కంటే ముందు ఏం చేసేవారు అసలు?
ఒక పదమూడు సంవత్సరాలు ప్రైవేట్ స్కూల్లో ఐఐటి ఫ్యాకల్టీగా పనిచేశాను. దాని తర్వాత టూ ఇయర్స్
మిషనరీ వాడి ఇంకెక్కువ ఉత్పత్తి చేయొచ్చు కదా, ఎద్దు గానుగానే ఎందుకు వాడుతున్నారు?
మిషన్లో వేస్తే పది నిమిషాలు ఆయిల్ వస్తుంది. దాన్ని మూడు గంటలు కష్టపడడానికి కారణం ఏంటంటే
ఆ పల్లి నూనె రోజుకి ఎంతవరకు ఉత్పత్తి చేయొచ్చు ఒక గానుగ నుంచి?
మనం ఒకసారి ఒక ట్రిప్ వేసినప్పుడు ఇంత పల్లి వేసినప్పుడు మనకు వచ్చేసి
మీరు ఎద్దు గానుగకి ఎందుకు వచ్చారు? అంటే మిషనరీ వాడి ఇంకెక్కువ ఉత్పత్తి చేయొచ్చు కదా.
ఎద్దుల్ని పెంచాలని ఆలోచన నాది. ఎద్దుల్ని కూడా ఊరికే తినబెట్టుకుంటూ పెంచడం వల్ల, ఎందుకంటే అవి హెల్తీగా ఉంటేనే ఇక్కడ ఏదైనా నడుస్తుంది.
పద్నాలుగు కిలోల పల్లి వేస్తే ఆరు లీటర్ల నూనె వచ్చినప్పుడు మార్కెట్లో పల్లి ప్రైస్ నూట ముప్పయో నూట యాభై ఉంటుంది కిలోకి.
అవును,
లీటర్ నూనె
నూనె అయితే ఇవ్వలేరు, నూనె కాదు కాబట్టి ఇవ్వగలుగుతారు,
అంటే అది నూనె కాదు కంపల్సరీ.
నూనె కాదు కాబట్టి ఇవ్వగలుగుతున్నారు.
రిఫైన్డ్, డబుల్ రిఫైన్డ్, ఫిల్టర్డ్ అంటే ఇవన్నీ ఏంటివి? ఇవన్నీ దానిపైన రాసి ఉంటుంది కదా ప్యాకెట్స్ పైన.
రాయల్ అనేది మన మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే,
ఈ ఫిల్టర్ డబుల్ ఫిల్టర్ అంతా
ఆయిల్ వల్ల కూడా క్యాన్సర్ వస్తుంది.
ఆ హార్ట్కి ఈ క్యాన్సర్ రావడానికి one of the reasons oils.
ఇన్ని నూనెలు ఉన్నాయి కదా, ఏ నూనె మంచిది అసలు? అంటే ఏ నూనె కన్జ్యూమ్ చేస్తే
సీజన్ బట్టి ఆయిల్ మార్చాలి.
ఆర్గానిక్గా పండించిన కాయ అని దాన్ని ఎక్కువ ధరకు పెట్టి అమ్ముతున్నారు. సో సామాన్యుడు ఎఫర్ట్ చేయలేకపోతున్నాడు దాన్ని.
మార్కెట్కి దీనికి టెన్ పర్సెంట్ వేరియేషన్స్తోనే ఉన్నాయి అన్నీ. సో సామాన్యుడు ఏమనుకుంటాడు అంటే ఆయిల్ రేటు చూడగానే ఎక్కువ అనుకుంటున్నాడు. కానీ నేనేమంటున్నా అంటే,
Hi friends, welcome to key life. నేను మీ Arjun Mahendra. గానుగ నూనె అని మార్కెట్లో వినబడగానే ఇది చాలా ధర ఉంటుంది, ఇది కొనడం చాలా కష్టం అనుకుంటారు. అలాంటి పరిస్థితిలో గానుగ నూనెనే ఆరోగ్యానికి మంచిది, ఇది ప్రజలకు అందించాలన్న ఉద్దేశంతో సిద్దిపేటలో కొత్త బస్టాండ్ వెనకాల మధుసూదన్ రెడ్డి గారు గానుగ నూనె తీస్తున్నారు, గానుగ నూనె అమ్ముతున్నారు. మరి గానుగ నూనె వలన ప్రయోజనం ఏంటి? ఒక గానుగ పెట్టడానికి ఎంత ఖర్చు అయింది? దాని వెనక ఎంతమంది శ్రమిస్తున్నారు, ఎంతమంది పనిచేస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు మధుసూదన్ రెడ్డి సార్. మనం ఇక్కడే పక్కన అపనాపల్లి విలేజ్ సార్, కానీ మనం ఇక్కడే ఉన్నాం.
మీరు ఈ ఎద్దు గానుగ కాన్సెప్ట్ కంటే ముందు ఏం చేసేవారు అసలు? ఇది
ఈ ఎద్దుగానుగ పెట్టడానికి ముందు నేను ఏంటంటే సార్, ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేసేవాడిని. ఒక పదమూడు సంవత్సరాలు ప్రైవేట్ స్కూల్లో ఐఐటి ఫ్యాకల్టీగా పనిచేశాను. దాని తర్వాత టూ ఇయర్స్ యూఎస్లో మ్యాథ్స్ ఫ్యాకల్టీగా చేశాను. ఇంకా తర్వాత ఏదైనా మంచి బిజినెస్ స్టార్ట్ చేద్దాం, అందరికీ ఉపయోగపడదు అనుకున్న ఆలోచన వచ్చినప్పుడు ఆర్గానిక్ స్టోర్ అనే కాన్సెప్ట్ వచ్చింది. సో ఆర్గానిక్ స్టోర్ పెట్టిన టూ ఇయర్స్ తర్వాత ఆ టూ ఇయర్స్ మనం ఆయిల్స్ అన్నీ బయట తీసుకొచ్చాము మేము వాళ్ళం. అంటే ఇదే ఎద్దుగానుగా బయట తెచ్చామని. కానీ ఏమైందంటే కస్టమర్ నమ్మలేకపోతున్నారు, ఎక్కడో పట్టడం ఆయిల్ ఇక్కడ తెచ్చి అమ్మడం,
అంటే ఎద్దు గానుగనే కానీ బయట నుంచి తెచ్చి ఇక్కడ అమ్మేవారు.
బయట నుంచి తెచ్చేవాడిని. అవును, బయట నుంచి తెచ్చి ఇక్కడ అమ్మేవాళ్ళం. దానివల్ల ఏంటంటే కస్టమర్కి ఆ నమ్మకం కలగలేదు. ఎందుకంటే కళ్ళ ముందు తీసిన దానికి ఎక్కడో తీసుకొచ్చి ఇక్కడ అమ్మిన దానికి ఆ తేడా కనిపించి కస్టమర్కి స్పష్టంగా తెలిసిపోయేది.
కొంత డిఫరెంట్.
నాకు నాకు అర్థం కాకపోయేది, ఆయిల్ ఇంత మంచి క్వాలిటీ ఆయిల్ తెచ్చి అమ్ముతున్నా కానీ కస్టమర్కి ఎందుకు నేను రీచ్ చేయలేకపోతున్నా అన్నప్పుడు వచ్చిన థాట్ ఏంటంటే, ఇదే ఎద్దు కనుక మనం పెడితే ఏమవుద్ది మరిగా అని చెప్పేసి అప్పుడు ఆలోచించి నేను మైసూర్కి వెళ్ళి అక్కడ నా యూఎస్లో మ్యాథ్స్ ఫ్యాకల్టీగా అప్పుడు జాయిన్ అయినాము. అప్పుడు నేను మైసూర్లో వర్క్ ఉంటే వెళ్ళాం. అక్కడ మైసూర్లో నవీన్ అని ఉంటాడు, ఆయన దగ్గర కలిసి మాట్లాడి ఆయిల్ మనకు మైసూర్ మైసూర్ నుంచి వచ్చేది అప్పుడు.
ఓకే.
సో ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని ఒక త్రీ డేస్ ఉండి ఆ చిన్న వర్క్షాప్ లాగా నాకు నేను నాకు నేను వర్క్షాప్ లాగా చూసుకొని అప్పుడు అప్పుడు వచ్చిన ఆలోచన ఈ ఎద్దుగానుగ.
స్వామి, ఎద్దు గానుగ పెట్టడానికి ఎంత ఖర్చు అయింది సుమారు? మీ దగ్గర ఎన్ని గానుగలు ఉన్నాయి ఇప్పుడు?
సో ఎద్దుగానుగ పెట్టడానికంటే నేను ఇది పెట్టినప్పుడు ఫస్ట్ది పెట్టినప్పుడు త్రీ ల్యాక్స్లో అయిపోయిందండి, మూడు లక్షలు అయిపోయింది.
ఓకే.
కానీ ఇప్పుడు పెరిగింది, పెంచి అంటే వాళ్ళ వాళ్ళకు కూడా కట్ట కట్ట పెరగడం, ఫారెస్ట్ డిప పర్మిషన్స్ కావాలి.
ఇప్పుడు పెరిగింది.
ఎందుకంటే ఈ చెట్టు ఒక్కటి దాదాపు ఒక వంద సంవత్సరాల చెట్టు ఉంటుంది. ఎందుకంటే ఈ చెట్టు ఈ మీకు కనిపించే విడ్తుతోని లోపలికి ఎయిట్ ఫీట్స్ లోపల ఉంటుంది, ఎయిట్ ఫీట్స్ లోపల నుంచి ఉంటుంది అంతే విడ్తుతోని.
ఎయిట్ ఫీట్స్ లోపలికి ఉంటుంది.
సో ఇంత చెట్టు కావాలంటే దాదాపు ఒక నలభై యాభై ఏళ్ళ చెట్టు అయితేనే ఇంత విడ్త్ వస్తుంది. అది మళ్ళీ దురుసేని కాబట్టి అది పెరగదు అంత ఈజీగా, ఇంత లావుగా పెరగదు అనమాట. సో అందువల్ల
అంటే ఈ ఎద్దుగానుగా తయారు చేసే చెక్క ఒక వంద సంవత్సరాల చెట్టు అయితేనే వస్తుంది.
దాదాపు వంద సంవత్సరాలు, అరవై సంవత్సరాల పైబడిన చెట్టు అయితేనే పనికి వస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇది ప్రెషర్తో నడుస్తుంది. ఇప్పుడు ఎదగానగనగానే రోలు రోకల్ పద్ధతి, ఆ ప్రెషర్తో నడుస్తుంది కాబట్టి అది విరక్కుండా ఉండాలంటే అంత గట్టిపడిపోయి ఉండాలి.
ఓకే.
అంత గట్టిపడిపోయి ఉండాలంటే దానికి ఏజ్ అనేది ఎక్కువ ఉన్నప్పుడే గట్టిపడిపోతుంది కట్టే. సో ఇప్పుడు మీరు దీన్ని టచ్ చేసి చూస్తే మీకు రాయిలాగా ఉంటుంది అది. ఈ లోప ఈ లోపల టచ్ చేస్తే మీకు ఇది రాయి అన్న ఫీలింగ్ ఉంటుంది.
అవును, స్టోన్ లా ఉంది. అవును.
ఎందుకు ఉంటుందంటే అది అంత గట్టి పడిపోయి ఉంటుంది.
ఇప్పుడు మీ దగ్గర ఎన్ని గానుగలు ఉన్నాయి? మూడు గానుగలు ఉన్నాయి.
అవును, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఒక్క గానుగండి, మన ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఒక గానుగ ఉంటుంది, పొన్నాల దాబాల దగ్గర రెండు గానుగలు ఉన్నవి.
ఓకే.
ఏంటంటే అందరికి సరిపడే ఆయిల్స్ ఇవ్వలేకపోతున్నాం, అన్ని రకాల ఆయిల్స్ పెట్టలేకపోతున్నామని లాస్ట్ ఇయర్ అంటే వన్ ఇయర్ బ్యాక్ ఇంకా రెండు గానుగలు ఎక్స్ట్రాగా మనం పొన్నాల దాబా దగ్గర పినాకిన్ కమాన్ పక్కన పెట్టడం జరిగింది.
ఇది ఒకటి, అక్కడ రెండు గానుగలు పనిచేస్తాయి.
రెండు గానుగలు. అవును.
ఇప్పుడు ఈ మూడు గానుగలకు ఎన్ని ఎద్దులు అవసరం అవుతున్నాయి? ఎంతమంది పనిచేస్తున్నారు దీనికి?
సో ఒక గానుగకి వచ్చేసి రెండు ఎద్దులు అవసరం అండి.
ఓకే.
కానీ మనం ఒక గానుగకి మూడు ఎద్దులు పెడుతున్నాం, వాటిని కూడా ఇబ్బంది పెట్టొద్దు అని.
సో వాటిని ఇబ్బంది పెట్టొద్దు, వాటిని చూసుకోవాలని ఆలోచన కాబట్టి ఇక్కడ మూడు ఎద్దులు ఉంటవి, అక్కడ ఆరు ఎద్దులు ఉంటవి. అంటే ఏడు ఎనిమిది ఉంటవి, కానీ ప్రస్తుతానికి అయితే ఆరు పని నడిచేవి ఉన్నాయి అక్కడ. మొత్తానికి ఇవ్వండి. వర్కర్స్ వచ్చేసి ఇక్కడ ముగ్గురు ఉన్నారు, అక్కడ ఆరుగురు అండి వర్కర్స్.
ఆరుగురు ఉన్నారు. అంటే మొత్తం ఒక తొమ్మిది మంది కలిసి ఈ మూడు గానుగలు ప్రత్యక్షంగా ఒక మూడు గానుగల కోసం పనిచేస్తున్నారు.
అది ప్రత్యక్షంగా, ఇది ప్రత్యక్షంగా గానుగ కోసం పనిచేసేది తొమ్మిది మంది మాత్రమే మూడు గంటలకి.
ఓకే, ఇరవై వరకు
పరోక్షంగా ఒక ఇరవై మంది వరకు ఉంటారు. అంటే ఇప్పుడు ఈ పల్లీలు తీసుకొచ్చిన క్లీన్ చేయడం కానీ, నువ్వులు క్లీన్ చేయడానికి కానీ, కొబ్బరి తెచ్చిన పగలగొట్టడానికి కానీ, సో ఇవన్నిటికీ పరోక్షంగా చాలామంది ఉంటారు. మనకు ప్రత్యక్షంగా అంటే డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ మాత్రం ఇచ్చే తొమ్మిది మందికి, ఇండైరెక్ట్గా చాలామంది ఉంటారు.
చాలామంది. అంటే స్వామి, ఇప్పుడు మిషనరీ ఇదంతా చాలా వచ్చింది కదా, చాలా వరకు మిషనరీ వచ్చింది. సాంప్రదాయ పద్ధతిని వదిలేసి చాలామంది మిషనరీ వైపు వెళ్తున్నారు కూడా.
అవును,
ఇట్లాంటి పరిస్థితులలో మీరు ఎద్దు గానుగాకి ఎందుకు వచ్చారు? అంటే మిషనరీ వాడి ఇంకెక్కువ ఉత్పత్తి చేయొచ్చు కదా, ఎద్దు గానుగానే ఎందుకు వాడుతున్నారు?
దీనికి రెండు కారణాలు ఉన్నాయండి. ఒకటి నా పర్సనల్ కారణం.
ఓకే
నా పర్సనల్ కారణం ఏంటంటే ఎద్దులను పెంచాలని ఆలోచన నాది. సో ఎద్దులను పెంచాలంటే ఊరికే ఎద్దులను పెంచితే మనిషి అయినా సరే ఊరికే తిని కూర్చున్నప్పుడు తనకున్న బద్ధకం ఎంత అవుతుందో మనకు కూడా తెలుసు. సో అదేవిధంగా ఎద్దుల్ని కూడా ఊరికే తినబెట్టుకుంటూ పెంచడం వల్ల వాటికి జన్ వాటికి ఉన్నటువంటి పనిచేసే గుణం పోతుంది. కాబట్టి వాటికి పని చెప్తూ పెంచాలని ఆలోచన నాది. సో అప్పుడు వచ్చిన ఆలోచన ఎద్దుగంగా. ఇది నా పర్సనల్ రీజన్.
ఓకే,
ఇంకా జనరల్ రీజన్ ఏంటంటే, మీరు కొన్ని ఇయర్స్ బ్యాక్ ఒక ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ వరకు మన తాతల ముత్తాతల ఏ వాళ్ళ లైఫ్ స్టైల్ చూసుకుంటే, లేకుంటే వాళ్ళ లైఫ్ స్పాన్ చూసుకున్నా, మన తాతల మన ముత్తాతలు వన్ ట్వంటీ ఇయర్స్ ఈజీగా బతికిరండి.
అవును అవును
మన తాతలు వంద సంవత్సరాలు బతికిరు. మా నాన్నలు ఎనభై సంవత్సరాలకు ఉన్నారు. మనం అరవై సంవత్సరాలకు ఉంటామన్న గ్యారంటీ కూడా లేదు మనకి, because of మన ఫుడ్ హ్యాబిట్స్.
అవును
అంటే లైఫ్ స్పాన్ తక్కువ రావడానికి కారణం ఏంటంటే ఒకే ఒక రీజన్, మనం తినే ఆహారపు అలవాట్లు. ఈ ఫుడ్ హ్యాబిట్స్ మారితేనే మళ్ళీ మనం వస్తాం. ఇప్పుడు కరోనా తర్వాత చాలా మారిందండి. సో అలాంటప్పుడు మనం అన్నీ మార్చాలన్న ఆలోచన, ఫుడ్ మనం మార్చాలన్న ఆలోచనతో వచ్చింది ఇది. ఇంకా మీరు అడిగారు కదా, మిషనరీస్ వచ్చాయి, అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది, అడ్వాన్స్ టెక్నాలజీ ఉంది.
అవును
పది నిమిషాలు తీసే ఆయిల్ మీరు మూడు గంటలు కష్టపడుతున్నారు. ఈ ఇది మీరు అడిగిన క్వశ్చన్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే మిషన్లో వేస్తే పది నిమిషాలు ఆయిల్ వస్తుంది. దాన్ని మూడు గంటలు కష్టపడడానికి కారణం ఏంటంటే మన చేతుల్ని స్లోగా రబ్ చేయండి, హీట్ జనరేట్ కాదు. మనం చేతులు అట్లా రాస్తుంటే స్పీడ్గా రాస్తున్నప్పుడు చేతుల్లో హీట్ జనరేట్ అవుతుంది.
అవును
ఆ హీట్ వల్ల మన చేతులు ఒక దాదాపు ఒక వన్ అవర్ నొప్పి ఉంటాయి ఎక్కువ స్పీడ్ రాసిన తర్వాత. మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కువ స్పీడ్ రాసినప్పుడు ఆ హీట్ జనరేట్ అయిన తర్వాత కాసేపు మనకు తెలియకుండా స్కిన్ పైన కొద్ది లైట్ పెయిన్ ఉంటుంది.
అవునవును.
చేతులకే ఇంత పెయిన్ ఉంటే అంత హీట్ జనరేట్ అవుతుందంటే మరి ఆయిల్ ఎలా అండి? ఇప్పుడు మిషన్లో వేసి మనం తిప్పుతుంటే అది రెండు రాడ్ల మధ్యలో ఇరుక్కుపోయి పల్లి వస్తున్నప్పుడు ఎంత హీట్తో ఆయిల్ వస్తుంటుంది.
ఓ, అంటే ఇది కూడా ఉంటుంది.
ఇక్కడ
అంటే ఆయిల్ తీసే క్రమంలో వచ్చిన ఆయిల్ కూడా దాని హీట్ కావద్దు.
హీట్ కావద్దు.
ఓకే.
అవును, ఇప్పుడు హీట్ రావడం వల్ల ఏమవుద్ది అని కూడా అడుగుతారు. ఫ్యాట్స్ అన్ని సాచురేట్ అయిపోతాయి. అంటే మనకు పల్లీలో వచ్చేసి three percent of oleic acid ఉంటుంది. ఆ three percent of oleic acid అనేది హీట్ అయితే ఎవాపరేట్ అయిపోతుంది.
ఓహోహో, ఓకే.
సో అది ఎవాపరేట్ కావద్దంటే హీట్ కాకుండా మనం ఆయిల్ తీయాలి.
ఓకే.
ఇక్కడ మళ్ళీ మీరు మిషన్కి వెళ్ళేసరికి చాలామంది వాళ్ళు కోల్డ్ ప్రెస్డ్ కోల్డ్ ప్రెస్ అని చెప్తుంటారు. అసలు కోల్డ్ ప్రెస్డ్ అంటే ఏంటండి? వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఏంటంటే గోరువెచ్చగా వస్తుందని. గోరువెచ్చగా అంటే టెంపరేచర్ తెలుసా అండి? సిక్స్టీ డిగ్రీ సెల్సియస్ అది.
More than forty five degree సెల్సియస్ని మనం గోరువెచ్చగా అంటాం. అంటే మన బాడీ టెంపరేచర్ ఆల్రెడీ ఎప్పుడు థర్టీ ఫైవ్ డిగ్రీస్ ఉంటుంది.
అవును
అంతకంటే ఎక్కువ వేడి ఉంటేనే మనం హీట్ ఫీల్ అవుతాం. దానికంటే కొంచెం మనం హీట్ అనిపిస్తేనే, థర్టీ ఫైవ్ కంటే ఎక్కువ ఉంటేనే మన బాడీ హీట్ ఫీల్ అవుతుంది.
అవును
థర్టీ ఫైవ్ కంటే ఎక్కువ ఉందంటే అది హీట్ జనరేట్ అవుతున్నట్టే కదండి. ఆ హీట్ జనరేట్ అవ్వడం మనకున్న ఆయిల్స్ అన్నట్టు ఆల్మోస్ట్ వాటికి వాటికి ఉన్నటువంటి న్యాచురల్ దెబ్బ తీస్తున్నాయి కదా.
అవును హండ్రెడ్ పర్సెంట్.
సో ఆ కాన్సెప్ట్ అనేది అది మనం ఇక్కడ ఈ ఎద్దుగానే ప్రిఫర్ చేయడానికి కారణం అది. ఇంకా మొత్తం ప్రపంచంలో దీనికంటే ఫైనెస్ట్ ఆయిల్ ఏది ఉండదు ఇక.
గానుగ నూనె కంటే మంచి నూనె ఏది ఉండదు.
ఎద్దుగాన కంటే ఫైనెస్ట్ ఇంతకంటే మంచి నూనె ఏది ఉండదు ఇక. ఇదే ఆయిల్ అంటే ఇదే ఇక.
అంటే ఇప్పటిదాకా మనం ఆయిల్ వాడేది అంటే ఈ ఆయిల్ ఇక్కడ నుంచి తీస్తే బాగుంటుంది, లేకపోతే ఈ ఆయిల్ బాగుంటుంది అని అనుకున్నాం. కానీ ఆయిల్ తీసే క్రమంలో దాని టెంపరేచర్ ముఖ్యం అనేది ఇప్పటివరకు ఎవరు చెప్పలే అనుకుంటా నాకు తెలిసి.
అదే చాలా ఇంపార్టెంట్ అండి, అదే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము ఇప్పుడు పల్లీని చూస్తుంటారు కదా మీరు, పల్లీని మామూలు ఆయిల్ అనేది హీట్ పెరిగినా కొద్ది ఏమైందంటే ఆయిల్ కలర్ మారుతుంది.
అవును అవును. అంటే మనం ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు స్టవ్ మీద పెడితే దాని కలర్ మారుతుంటుంది, ఆయిల్ కలర్.
అవును, మనం పాలే చూడండి, ఇప్పుడు మనం పాలు మామూలు తాగిన దానికి ఒక ఇరానీ సైకిల్ తాగిన దానికి పాలలో ఎంత కలర్ చేంజ్ ఉంటుంది.
చాలా
because అది వేడి అయ్యి వేడి అయ్యి దాని కలర్ మారిపోతుంటుంది.
అవును
ఆయిల్ కూడా అంతే, మన ఆయిల్ చూస్తే ఎల్లోయిష్ కలర్ ఉంటుంది. అదే మీరు మిషన్ ఆయిల్ కావచ్చు లేకుంటే మిల్ ఆయిల్స్ అని చూసినప్పుడు అవి రెడ్ కలర్కి వచ్చేస్తాయి. ఎందుకంటే హీట్ అవడం వల్ల దానికి ఉన్నటువంటి న్యాచురల్ కలర్ దెబ్బతిని దానిలో ఉన్నటువంటి ఫ్యాట్స్ అనేవి మారిపోవడం వల్ల హీట్ వచ్చేస్తాయి. అయితే ఎద్దుగాన వల్ల కూడా ఫ్యాట్ ఫ్యాట్ అనే విషయం వచ్చింది కదండి, కారణం ఇదే.
అవును.
అంటే దానికి ఉన్నటువంటి మంచి ఫ్యాట్స్ అనేవి ఆవిరైపోయి అసలు అవసరమైన ఫ్యాట్స్ అనేవి ఆయిల్ ఉండిపోతున్నాయి వేడి వల్ల,
ఓకే. దానివల్ల ఇంకా నష్టాలే తప్ప లాభాలు ఏం లేవు.
లాభాలు ఉండవు.
అంటే ఇప్పుడు స్వామి, ఒక గానుగ నుంచి రోజుకి ఎన్ని లీటర్ల నూనె తీయొచ్చు? అంటే ఎంత సమయం పనిచేస్తే ఎన్ని లీటర్ల నూనె వస్తుంది?
మనం దాదాపు ఒక తొంభై వర్కర్స్ అయితే మనం తొమ్మిదికి వస్తారండి, ఆరు గంటల వరకు ఉంటారు. ఈ టైంలో వాళ్ళు వచ్చేసి మనకు పదిహేను నుంచి ఇరవై లీటర్లు ఉండండి. అంటే అన్ని కాదు, పల్లి అయితే మాత్రం ఇరవై లీటర్లు, నువ్వులు అయితే పద్దెనిమిది లీటర్లు, అదే కొబ్బరి అనుకోండి కొద్దిగా ఎక్కువ వస్తుంది. ఆవాలు అయితే మనకు జస్ట్ ఆరు లీటర్లే వస్తుంది. ఆవాలు అవిష ఇవి ఆరు లీటర్లు వస్తుంది. కుసుమ వచ్చేసి పది లీటర్లు వస్తుంది. అంటే ఇది మనం తీసుకునే ఆయిల్ని బట్టి, అంటే ఆయిల్ సీడ్ని బట్టి
అంటే సీడ్ని అంటే మనం ఎక్కువ శాతం పల్లి నూనెనే వాడతాం కదా, ఎయిటీ పర్సెంట్ పల్లి నూనెనే ఉంటుంది, మిగతాదంతా ట్వంటీ ట్వంటీ పర్సెంట్ ఉంటుండొచ్చు.
పల్లి పల్లి నువ్వులు ఎక్కువ వాడతాం.
ఆ పల్లి నూనె రోజుకి ఎంతవరకు ఉత్పత్తి చేయొచ్చు ఒక గానుగ నుంచి?
మనం ఒకసారి ఒక ట్రిప్ వేసినప్పుడు రెండున్నర నుంచి మూడు గంటలు పడుతుందండి.
ఓకే.
పద్నాలుగు కిలోల నుంచి పదిహేను కిలోల పల్లి వేస్తాం. ఇంత పల్లి వేసినప్పుడు మనకు వచ్చేసి ఆరు నుంచి ఆరున్నర లీటర్ల ఆయిల్ వస్తుందండి.
పద్నాలుగు కిలోల పల్లి వేస్తే ఆరు లీటర్ల ఆయిల్ వస్తుంది.
ఆరు నుంచి ఆరున్నర ఆరు లీటర్ల ఆయిల్ వస్తుంది.
అదేంటి స్వామి, అంటే అంత తక్కువ వస్తుందా?
అవునండి. మీకు ఇప్పుడు ఈ విషయం గురించి మీ అందరికీ అవేర్నెస్ ఉండి ఉంటుంది.
అంటే నాకు నాకు ఇక్కడ ఒక డౌట్ స్వామి, అంటే పద్నాలుగు కిలోల పల్లి వేస్తే ఆరు లీటర్ల నూనె వచ్చినప్పుడు మార్కెట్లో పల్లి ప్రైస్ నూట ముప్పయో నూట యాభై ఉంటుంది కిలోకి.
ఏంటంటే అవును,
అట్లాంటిది మరి డబుల్ ఫిల్టర్డ్ ఫిల్టర్డ్ ఆయిల్ అని లీటర్ నూనె నూట ముప్పై రూపాయలకి ఎట్లా ఇస్తున్నాయి మార్కెట్లో కంపెనీలు?
నూనె అయితే ఇవ్వలేరు, నూనె కాదు కాబట్టి ఇవ్వగలుగుతారు, నూనె కాదు కాబట్టి ఇవ్వగలుగుతున్నారు.
అంటే అది నూనె కాదు కంపల్సరీ.
చిన్న చిన్న ఎగ్జాంపుల్ మనందరూ తెలుసు, మనం కిరాణా షాపులో పల్లి తీసుకుంటాం, వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ ఉంటుంది. సరే హోల్సేల్ తీసుకుంటే మనకు వన్ థర్టీకి ఇచ్చేసాం, వన్ థర్టీకి ఇస్తారు అనుకుందాం.
అవును,
మూడు కిలోల పల్లి ఏంది ఒక లీటర్ నూనె రాదండి.
మూడు కిలోల పల్లి వేస్తే ఒక లీటర్ నూనె వస్తుంది.
మూడు కిలోల పల్లి ఉంటే ఒక లీటర్ నూనె వస్తుంది.
ఓకే.
మరి అలాంటి మూడు కిలోలు అంటే నూట ముప్పై రూపాయలు వేసుకున్నా కానీ ఎంత అవుతుందండి? మూడు వందల తొంభై రూపాయలు కావాలి.
అవును
అది ఏంది, ఓన్లీ రా మెటీరియల్ ఖర్చు మాత్రమే.
అవును
చేసిన అతను కానీ సరే మిషనో మిల్లు అనుకుందాం కాసేపు, మా గానుగ పక్క పెట్టండి. మిషన్ అయినా మిల్ అయినా కరెంట్ బిల్ ఉంది కదా, ఒక మనిషి పనిచేస్తున్నాడు కదా, మరి వాళ్ళకి శాలరీ కావచ్చు, వాళ్ళ రెంట్ కావచ్చు, ఇవన్నీ పే చేసుకోవాలి కదా.
అవును. అవును.
వాళ్ళు ఎంత లేదన్నా మూడు వందల యాభై, సరే వాళ్ళు ఏమని అనుకోండి, మూడు వందల యాభై అయినా పడాలి కదా కనీసం.
అంటే నాలుగు వందల రూపాయలు ఖర్చు అయితే లీటర్ ఆయిల్ వచ్చేది నూట ముప్పైకి ఎట్లా ఇస్తున్నారు అది? అంటే వాళ్ళు ఆ ఆయిల్లో ఏం ఏముంటుందంటే ఆయిల్ కాకుండా ఇంకేమేం?
సో మనకి ఇప్పుడు ఇక్కడ నాన్ ఎడిబుల్ ఆయిల్స్ అని ఉంటుంది, అంటే తినడానికి వీలు పడని ఆయిల్స్, ఆ ఆయిల్స్ని కలుపుతారు.
ఓకే.
ఇంకా లోతుకి వెళ్తే మనకి ఏం తెలుస్తుంది అంటే పెట్రోలియం వేస్టేజ్.
పెట్రోలియం వేస్టేజ్ మనం తినే ఆయిల్లో ఉంది.
వేస్టేజ్ పెట్రోల్కి అవును, అందుకే బర్నింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటుంది దానికి.
ఇంకా దానికి ఫిల్టర్డ్, డబల్ ఫిల్టర్డ్ అని చెప్పేసి ప్యాకింగ్ పైన రాసుకొని.
మీరు కవర్ పైన ఎప్పుడైనా చూస్తారంటే అక్కడ ఏడీఈకే విటమిన్స్ యాడ్ అని ఇస్తారండి ఆయిల్ ప్యాకెట్ పైన, యాడెడ్ ఏడీఈకే విటమిన్స్ అంటాడు.
అవును. అవును.
మనందరికీ తెలుసు డి విటమిన్ ఎండల తప్ప ట్యాబ్లెట్తో రాదని తెలుసు.
హండ్రెడ్ పర్సెంట్.
ఒక చిన్న పిల్లలకి సిరప్తో తప్ప, చిన్న పిల్లలకంటే సిరప్తో వస్తుంది because వాళ్ళు ఎండలు ఉండరు కాబట్టి, న్యూ బోర్న్ బేబీస్కి వాళ్ళకి తప్ప పెద్దవాళ్ళకి అసలు డి విటమిన్ అనేది ఇంపాసిబుల్ మనం తీసుకోవడం, ఎండలో ఉంటే తప్ప రాదని తెలుసు. అయినా సరే ఆ స్వామి ఆయిల్లో ఏడీకే విటమిన్స్ యాడ్ అని ఇస్తాడు.
అంటే
ఆ చిన్న ఎగ్జాంపుల్ చూసి నమ్మొచ్చు నమ్మరాదా మనం. ఇంకా
ఇది రిఫైన్డ్, డబుల్ రిఫైన్డ్, ఫిల్టర్డ్ అంటే ఇవన్నీ ఏంటివి? ఇవన్నీ దానిపైన రాసి ఉంటుంది కదా ప్యాకెట్స్ పైన.
ఒకప్పుడు ఏమైందంటే సార్, రా ఆయిల్ అనేది వాడడం, రా ఆయిల్ అనేది మనం మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే.
ఈ ఫిల్టర్ డబుల్ ఫిల్టర్ అంతా అదర్ అదర్ కంట్రీస్ నుంచి వచ్చేస్తుంది, అంటే ఫారెన్ కంట్రీస్ వచ్చే ఆయిల్స్ అవన్నీ. సో మన కల్చర్ని వాళ్ళు దెబ్బతీసారు, మన ఆయిల్ వాళ్ళు యూజ్ చేస్తున్నారు, వాళ్ళ ఆయిల్ మనకు మనకు అయిపోయారు. సన్ఫ్లవర్ ఆయిల్ అనేది ఏంటంటే సార్, మనము సన్ఫ్లవర్ ఆయిల్ మనది కాదు అసలు.
ఓహో!
Not only sunflower, చాలా వరకు మనం వాడే ఆయిల్స్లో అవన్నీ కూడా పశువులకి మసాజ్ చేసే ఆయిల్స్ ఆయిల్స్ మనం ఫుడ్ మనం ఫుడ్కి వాడుతున్నాం.
పశువులకు మసాజ్ చేసే ఆయిల్స్ ఇప్పుడు తింటున్నాం మనం.
అంటే మనకు ఉన్న కల్చర్లో మన ఆయిల్స్ వచ్చేసి ఆవా, కొబ్బరి, నువ్వులు, పల్లి. ఇప్పటివరకు మన ముసలి అడిగాని మంచి నూనె అంటే వాళ్ళు నువ్వులు నూనె అంటారు తప్ప పల్లి నూనె అనరు.
అంటే ఇప్పుడు మన దగ్గర ఏమేమి ఆయిల్స్ ఉత్పత్తి అవుతున్నాయి ప్రస్తుతానికి ఇక్కడ?
ప్రస్తుతానికి మనమైతే మార్కెట్ని బట్టి, అంటే మనం ఇక్కడున్న వెదర్ని బట్టి మనం కూడా ఉండాలి కాబట్టి పల్లి, నువ్వులు, కొబ్బరి, కుసుమ, సన్ఫ్లవర్, ఆముదం, ఆవా, అవిష. సో నువ్వుల్లో కూడా రకరకాల నువ్వులు ఉంటాయి కాబట్టి ఎర్ర తెల్లవి అన్నీ తీస్తుంటాం,
అంటే ఇవన్నీ తినడానికి పనికొస్తాయా స్వామి ఆయిల్స్?
అన్నీ తినడానికి వేస్తాం. ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ నేను అన్నాను కదా, పొట్టుతో పడితే అది పనికిరాదు.
ఓకే.
మనం పొట్టు తీసిన సీడ్ పడతాం, అంటే పైన బ్లాక్ లేయర్ తీసిన తర్వాత వచ్చిన వైట్ సీడ్ని మాత్రమే మనం పొట్టు పడతాం. దానిలో ఫ్యాట్ కంటెంట్ ఉండదు, అది హెల్తీగా ఉంటుంది. ఎప్పుడైతే బ్లాక్ లేయర్తో పడతారో అది ఆయిల్ ఏంటంటే క్యాన్సర్కి వన్ ఆఫ్ the reason అవుతుంది.
ఆయిల్ వల్ల కూడా క్యాన్సర్ వస్తుంది.
మెయిన్గా రైజ్ హార్ట్ హార్ట్కి క్యాన్ హార్ట్కి ఈ క్యాన్సర్ అవ్వడానికి one of the reasons oils, అవి వన్ ఆఫ్ the reason ఆయిల్సే.
అమ్మ. ఇప్పుడు మన దగ్గర ఎద్దులు ఉన్నాయి కదా, మరి వీటికి మేత ఎట్లా వేస్తారు మీరు? అంటే ఎక్కడ ఉత్పత్తి చేస్తారా, కొనుక్కొస్తున్నారా, ఎట్లా వీటి మేత మెయింటెనెన్స్ ఎట్లా చేస్తున్నారు?
సో ఎద్దులకు వచ్చేసి మనం వేసే గడ్డి మాత్రం మన పొలందే అండి, ఎందుకంటే మనం ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తాం, మనకు వచ్చే గడ్డి ఉంటుంది. దాంతోపాటు కొంతమంది రైతుల నుంచి గడ్డి తీసుకుంటాం. ఈ గడ్డితో పాటు వాటికి ప్రతిరోజు ఇప్పుడు మనం పల్లి ఆయిల్ తీయగా వచ్చే కేక్ ఉంటుంది కదా, ప్రతిరోజు ఒక ఎద్దుకు ఒక ఎద్దుకు దాదాపు కేజీ నుంచి కేజీన్నర కేక్ వాటికే పెట్టేస్తాం. ఎందుకంటే అవి హెల్తీగా ఉంటేనే ఇక్కడ ఏదైనా నడుస్తుంది.
అంటే
నేను పెట్టింది వాటి కోసమే కాబట్టి వాటిని చూసుకుంటేనే ఇదేమైనా నడుస్తుందని నా ఆలోచన.
అంటే ఇక్కడ గడ్డితో పాటు ఇక్కడ వచ్చే కేక్, ఆ కేక్ని వాటికి తినిపించేస్తారు కాబట్టి అవి పుష్టిగా ఉంటాయి.
అవును
ఇది కాకుండా మీరు ఆర్గానిక్ ఫార్మింగ్ కూడా చేస్తారా?
అవునండి, ఆర్గానిక్ ఫార్మింగ్ ఉంటుంది మనది.
అంటే ఏమేం ఏమేం ఫార్మింగ్ చేస్తారు?
అంటే మనం వచ్చేసి కొన్ని వెజిటేబుల్స్ ప్లస్ పప్పులు అండి, స్టోర్లో ఉంటాయండి పప్పులు ఉంటాయి.
వెజిటేబుల్స్ ఇక్కడ స్టోర్ దగ్గర దొరుకుతాయి అవి? ఇప్పుడు స్టోర్లో మనకి ఏమేమి లభ్యమవుతున్నాయి ఇక్కడ?
సో ఆల్మోస్ట్ ఇంట్లో కావాల్సిన ప్రతి సరుకు అండి, అంటే కిరాణా ఏదైతే కావాలో ప్రతిదీ మన దగ్గర దొరుకుతుంది.
ఓకే,
సో ఆర్గానిక్ అనగానే కూడా మనం చిన్న ఆలోచించవచ్చు. ఒక చెట్టు, ఒక కూరగాయ చెట్టు కావచ్చు, దానికి కానీ ఒక మందు కొడుతున్నాం, అప్పటి వరకు ఉన్న పురుగు మందు కొట్టగానే వెళ్ళిపోతుంది. అంటే దానికి అర్థమవుతుంది మందు కొట్టినాక తినొద్దు అని, దానికి అర్థమై వెళ్ళిపోతుంది అది.
తినొద్దు. అవును
కానీ మనం మాత్రం అదే తింటున్నాం. ఇప్పుడు మన అమ్మల్ని మన తాతల్ని అడిగితే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వంకాయకు కానీ బెండకాయకు కానీ పురుగు వస్తే అంత మట్టు కోసేసి మిగతా తినేవాళ్ళు.
అవును
మనం ఏం చేసాము, చిన్న పురుగు వస్తే పెద్ద కాయని బయటపడేస్తున్నాం. అంటే మనకు అసలు పురుగు వస్తేనే మంచిది. ఇంకా మనకు చిన్నప్పుడు చెప్పేవాళ్ళు చిలక కొట్టిన మా జామకాయలని, ఆ చిలక కొట్టినవి కాకపోయినా తినేవాళ్ళం, కొంచెం కొరికిందంటే మంచిగా తినేవాళ్ళం.
అవును. అంటే పురుగు పడితేనే మంచిది. పురుగు పట్ పురుగు పట్టనివి తింటే అది ఎంతకాలం నిల్వ చేసుకోవచ్చు, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి కాబట్టి అవి ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి.
పురుగు పడితేనే మంచిది. అవునండి, అవును. ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. మన జ మన లైఫ్ ఎలా అయిపోయిందంటే ప్రతి ఒక్కరికి వాకింగ్ అలవాటు ఉందండి. పొద్దున్న లేచి ప్రతి ఒక్కరు ప్రతి పొద్దున్న లేచి వాకింగ్కి వెళ్తారు.
అవును అవును.
ఎంత అంటే మన మన దగ్గర చెప్పాలంటే సిద్దిపేటలో లేవగానే బండి తీసుకొని హై స్కూల్ గ్రౌండ్కో లేకుంటే కోమటి చెరుకు వెళ్ళాలి, అక్కడ నడిచి రావాలి. కానీ ఏ ఒక్కరు ప్రతిరోజు కూరగాయలు తెచ్చుకోరండి. అంటే ఒక ఈరోజు సండే వచ్చిందంటే పోవాలి, మిగతా ఆరు రోజులు సరిపడే కూరగాయలు తీసుకొని వస్తారు. ఆ ఆరు రోజులు సరిపడే కూరగాయలను ఎలా కేటగిరీ చేస్తారో చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆ కూరగాయల్ని మంచి ఏది ఉంది, ఫ్రెష్ ఏది ఉంది అంటే ఇది ఒక ఫైవ్ డేస్ ఆగుతుంది అనేదాన్ని ఫైవ్ డేస్ దాకా ఆగి ఇది ఖరాబ్ అవుతుంది అనేదాన్ని ఈరోజు తింటున్నాం. అంటే మంచిగా ఉన్నదాన్ని ఖరాబ్ అయ్యేదాకా పక్క పెట్టి ఖరాబ్ అయ్యేదాన్ని ఈరోజు తింటున్నాం మనం.
<laughs>
ఒక బీరకాయ తీసుకొస్తే బీరకాయ ఒక నాలుగు రోజులు అవుతుంది కాబట్టి ఫ్రెష్గా తెచ్చిన బీరకాయను ఫ్రెష్ తినకుండా ఇది ఆగుతుందని పక్కకు పెడుతున్నాం, ఫ్రిడ్జ్లో పెట్టేసి పక్కకు పెట్టేసి నాలుగు రోజులు తింటున్నాం. అంటే ఈ నాలుగు రోజులు అది ఖరాబ్ కావాలి. ఏ ఏదైతే ఫ్రెష్ ఉందో దాన్ని ఖరాబ్ అయ్యేదాకా ఆపి ఏదైతే ఖరాబ్ అవుతుందో అది ఇప్పుడు తింటున్నాం. అంటే మన జీవన శైలి ఎలా అయిపోయిందంటే, నేనేం చెప్తా అంటే అందరికీ వాకింగ్ పోతున్నారు కదా, ఒక చిన్న సంచి పట్టుకొని రైతు బారికి వెళ్ళండి, ఒక్కటే కూరగాయ తెచ్చుకోండి ఈ రోజు మట్టుకి, ఫ్రెష్గా తినండి కూరగాయలు. సరే ఆర్గానిక్ తినకపోయినా సరే కానీ తినేదన్నా ఫ్రెష్గా తినమని నేను చెప్తున్నా.
స్వామి, ఇది ఆర్గానిక్ అనే వర్డ్ వచ్చింది కాబట్టి, అంటే కొందరు బయట సంస్థలలో నేను చూసిన కేవలం ఆర్గానిక్ అనే పాయింట్ పట్టుకొని ఒక చిన్న కాయను ఏదన్నా అంటే ఆర్గానిక్గా పండించిన కాయని దాన్ని ఎక్కువ ధరకు పెట్టి అమ్ముతున్నారు. సో సామాన్యుడు ఎఫర్ట్ చేయలేకపోతున్నాడు దాన్ని. అంటే ఇది ఆర్గానిక్ జామకాయ అని ఒక పది రూపాయల జామకాయను యాభై రూపాయలు లేకపోతే అరవై రూపాయలకు కూడా అమ్మే పరిస్థితి ఉన్నది కొన్ని జా కొన్ని దగ్గరలో.
అవును,
దాన్ని ఎట్లా తీసుకోవచ్చు అంటే ఇది ఎట్లా అది?
ఈ సోకాల్డ్ ఆర్గానిక్ స్టోర్స్ అండి, ఇప్పుడు సిద్దిపేటలో కావచ్చు ఎక్కడైనా కావచ్చు, ఈ సోకాల్డ్ ఆర్గానిక్ స్టోర్స్ ఎలా అయిపోయినాయంటే వాళ్ళకి కావాల్సింది మనీ అంతేగా. అంటే వాళ్ళ హెల్తా, వాళ్ళు ఏం తింటున్నారు ఏంది ఇది అవసరం లేదు. అండ్ ఒక చెట్టును చూపించి కాయలు అమ్ముకునే పరిస్థితి ఏర్పడింది ఆర్గానిక్ అంటే.
అవును. అదే ఇప్పుడు చిన్న ఒక పు- పొప్పడి పండు బయట రో- మార్కెట్లో రోడ్డు మీద పెట్టి అమ్ముతున్నారు. ఇది ఆ, ఇది ఆర్గానిక్ పొప్పడి పండు అని దాని కాస్ట్ రెండు వందలు చెప్తున్నారు. అంటే అది ఒక హా- హాఫ్ కేజీ ఉండొచ్చు మేబీ.
అవునండి. ఇప్పుడు మనం తినే పప్పాయికి ఏముందండి, ఏం కలుపుతున్నారు? వేటికంటే కొన్ని వెజిటేబుల్స్ పెట్టండి, ఫ్రూట్స్ అసలు ఆర్గానికే. మనం చిన్నప్పటి నుంచి మామిడికాయ తిన్నాం, మన మామిడి చెట్లకి ఏం కొట్టిరండి, మన జామ చెట్లకి ఏం కొట్టినాం, అదే పెరిగింది, అదే తిన్నాం.
ఏం కొట్టలేదు. మన పెరట్లో పెరిగినాయి అవి.
నేనేమంటా అంటే దానికి కొద్దిగా అప్పుడప్పుడు ఇంత పేడ పోయింది అని చెప్తాను అంతే. ఇంత చాలా మనం తినే పెరుగు ఉంటుంది కదా, ఖరాబైన కులిపోయిన పెరుగు ఉంటుంది కదా, దానికి పోయింది చెట్లకు పోయింది, అదే ఆర్గానిక్ అయిపోతుంది.
అంటే ఎరువులు కూడా మన ఇంట్లోనే ఉంటాయి మనం అబ్జర్వ్ చేస్తే.
మనం ఇంట్లోనే ఉంటాం, అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. ఇప్పుడు దానికి దీనికి తేడా ఏంటంటే అండి, మనం జామకాయ ఎన్ని రోజులు స్వీట్ లేని జామకాయ ఉంటుంది కదా, దానికి రోజు పుల్లటి మజ్జిగ కానీ ఎరువు మన పేడ కానీ ఇవి వేసినప్పుడు ఆటోమేటిక్గా స్వీట్నెస్ వచ్చేస్తుంది.
ఓకే.
అంటే ఈ ఆర్గానిక్ కాస్ట్ ఎందుకు పెడుతున్నారంటే ఇప్పుడు ఇంతకుముందుకు ఆర్గానిక్ అనేది ఎక్కువ దొరకపోవండి, ఇప్పుడు చాలా మటు అందరు చేస్తున్నారు, ప్రైస్ తగ్గాలి.
అవును.
కానీ ఏమైందంటే ఒకసారి పెంచి దాన్ని అక్కడే పెట్టేశారు. ఇక ఆర్గానిక్ అంటే అందని మామి అందని మామిడి పండులాగా చేసి పడేసారు, అంటే అందని పండులాగా చేసేసారు, అందరిలాగా చేసేసారు.
అంటే సామాన్యుడికి ధరలు అందుబాటులో ఉండవు అవి ఆర్గానిక్ అంటే.
లేదండి యాక్చువల్గా ఇప్పుడు చూడండి మీరు, ఇప్పుడు చాలా మటుకు నాలాంటి వాళ్ళు ఏం చేశారంటే మార్కెట్కి దీనికి టెన్ పర్సెంట్ వేరియేషన్స్తోనే ఉన్నాయి అన్నీ. ఇప్పుడు నా దగ్గర మీరు ఏదైనా చూడొచ్చు, టెన్ పర్సెంట్ వేరియేషన్ ఉంటుంది,
అంటే ఒక- ఒక వంద రూపాయలు ఉన్నది నూట పది నూట ఇరవై రూపాయల్లో మీ దగ్గర ఆర్గానిక్గా దొరికేస్తాయి.
నూట ఇరవై అంతే అంతే. ఇప్పుడు మనం మనమే అనుకున్నాం కదండి, ఆయిల్ మనం త్రీ ఎయిటీ లీటర్ ఇస్తున్నాం, త్రీ ఎయిటీ ఫోర్ హండ్రెడ్ అనుకున్నాం.
అవును.
మనం బయట తీసుకుంటే ఆయిల్ ఎంత అండి, వన్ ఫిఫ్టీ లీటర్ అనుకున్నాం. ఆ రెండు లీటర్ల ప్లేస్లో మనం ఒక లీటర్ సరిపోతుంది. అంటే సామాన్య కూడా ఇది ఎఫర్ట్ చేయొచ్చు. సో సామాన్యుడు ఏమనుకుంటాడు అంటే ఆయిల్ రేటు చూడగానే ఎక్కువ అనుకుంటున్నాడు. కానీ నేనేమంటున్నా అంటే వాళ్ళు రెండు లీటర్లు మామూలుగా రీఫండ్ ఆయిల్ వాడే ప్లేస్లో మనది ఒక లీటర్ సరిపోతుంది కదా,
అంటే వాడకం కూడా తగ్గుతుంది గానుగ నూనెతోటి.
తగ్గుతుంది. అవును తగ్గుతుంది, హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్యూర్ ఆయిల్ కంటెంట్ అండి, మనం ఎక్కువ పోస్తే ఆయిల్ కనిపించేస్తుంది పోసినట్టుగా.
ఓహో! ఓకే.
అంటే అది రెండు స్పూన్లు వాడే దగ్గర మనం ఒక స్పూన్ సరిపోతుంది.
అంటే మనం బయట మార్కెట్లో తెచ్చుకునేటిది ఎక్కువ వాడేది గానుగ నూనె తీసుకొని తక్కువ వాడుకుంటే సేమ్ అదే క్వాంటిటీ వినియోగం సరిపోతుంది.
అవునండి.
ఆ స్వామి, ఇప్పుడు ఇన్ని నూనెలు ఉన్నాయి కదా, ఏ నూనె మంచిది అసలు? అంటే ఏ నూనె కన్జ్యూమ్ చేస్తే వినియోగదారునికి బాగుంటుంది అసలు?
ఇప్పుడు ఇండియన్ కల్చర్ ఒకటి ఉంటుందండి, సీజన్ బట్టి ఆయిల్ మార్చాలి, సీజన్ బట్టి ఆయిల్ మార్చుకోవాలి.
అంటే వాతావరణాన్ని బట్టి ఆయిల్ మార్చాలి. ఓకే.
ఇప్పుడు చలికాలం ఉంది, చలికాలం మొత్తం నువ్వులను వాడుకోవాలి. ఎందుకంటే మన బాడీలో హీట్ జనరేట్ కావాలి కంపల్సరీ.
ఓకే.
అందుకే మనకేమంటారు, సంక్రాంతి రాగానే నువ్వుల ముద్దలు వచ్చి తినమని చెప్తారు.
ఓహో! ఓకే.
ఎందుకంటే బాడీలో అప్పటి వరకు హీట్ జనరేట్ కాదు. అంటే మనం ఉన్న వెదర్ ఏమవుతుందంటే బాడీ అప్ అండ్ డౌన్స్ ఉన్న వెదర్లో మన బాడీలో హీట్ జనరేట్ కావాలంటే ఏదైనా హీట్ ఫుడ్ పెట్టాలి. అప్పుడే మనకి ఇచ్చేది నువ్వుల లడ్డూలు లేదా అప్పాలు. ఇవి చేయడం వల్ల బాడీలో బాడీలో హీట్ జనరేట్ అవుతుంది కాబట్టి హీట్ జనరేషన్ కోసమే నువ్వులు నూనె వాడాలని చెప్తాం మనం.
ఓహోహో!
అంటే నువ్వులు కానీ ఆముదం కానీ వింటర్ సీజన్లో వాడాలి. వర్షాకాలంలో వచ్చేసి కుసుమ కానీ సన్ఫ్లవర్ కానీ వాడచ్చు. ఇక మిగతా రోజుల్లో అంటే చాలామందికి అన్ని అన్ని ఆయిల్స్ పడవు కాబట్టి నేనేమంటా అంటే నైన్ మంత్స్ పల్లి వాడుకున్నా త్రీ మంత్స్ మాత్రం నువ్వుల కనమని చెప్తాను.
వాడొచ్చు. నువ్వుల నూనె వాడు అంటే
త్రీ మంత్స్ ఎందుకంటే చలికాలంలో మన బాడీని మనం కాపాడుకోవడం కోసం అంతే.
కాపాడుకోవడం. స్వామి, గానుగ నూనె గురించి మాకు ఇంత సమాచారం ఇచ్చినందుకు, అంటే ఆరోగ్య ఎలా ఆరోగ్యం కాపాడుకోవచ్చు వినియోగదారునికి తెలియజేసినందుకు ధన్యవాదాలు స్వామి.
జై శ్రీరామ్.
ఇది ఇప్పటిదాకా గానుగ నూనె ఎలా తయారు చేస్తారు, గానుగ నూనె ఖర్చు ఎంత అవుతుంది, ఏ నూనె వాడితే మంచిదని మనం మధుసూదన్ రెడ్డి గారి దగ్గర తెలుసుకున్న విషయం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్, నేను మీ Arjun Mahendra.